భీమవరం తరపు నుంచి దయ్యాల తిప్ప జమ్మ ఝాన్సీ అనే ఏజెంట్ ద్వారాగా నేను వెళ్ళాను మేడం.
హ్మ్.
ఆవిడ 1,50,000 కట్టించుకుని, నా కొడుకు కూడా మీతోనే వస్తున్నాడు, నా భరోసా, నా కొడుకు కూడా మీతోనే వస్తున్నాడు అని చెప్పి నమ్మించి తీసుకెళ్ళి అక్కడ మోసం చేయడం జరిగింది మేడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన మిత్రుడు వెంకటరాజు గారు చెప్పిన విషయంలోనే వారు ఏం చెప్పారంటే, ఝాన్సీ అన్న అమ్మాయి ఒక ఏజెంట్ మమ్మల్ని తీసుకెళ్ళింది, 10 మందిని ఒక్కొక్కరు 1,50,000 కట్టామన్నారు.
అవును.
ఆ 10 మంది అంటే 1,50,000 అంటే ఆమెకి తగ్గ 15 లక్షలు వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర విదేశాంగ శాఖ ఆల్రెడీ దీని మీద చట్టాలు చేశారు. The immigration act 1983. ఇక్కడ ఏంటంటే ఈ 70 దశకం 80 దశకంలో శ్రీదేవి గారు ఎప్పుడైతే గల్ఫ్ లో ఆయిల్ బూమ్ వచ్చిందో అప్పుడు వారి అందరూ ఎక్కువ వర్క్ ఫోర్స్ కావాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ రిగ్గుల మీద పనిచేయటానికి అన్స్కిల్ లేబరు, వాళ్ళు ఎక్కువ మంది జనాలు ఉంటారు కదా, సో ఎక్కువ మంది కావాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ప్రపంచవ్యాప్తంగా వెళ్ళారు. సో మనం కూడా మరి ఇన్ని కోట్ల మంది, 100 కోట్లు, 140 కోట్ల మంది జనాలు ఉన్నాం కాబట్టి మనం కూడా చాలా మంది అప్పటి నుంచి వెళ్తున్నాం. అందుకని అప్పటి నుంచి వెళ్ళటం చూసి, లక్షలాది వెళ్ళటం చూసి ఎన్ని వేరే దేశాల్లో ఇబ్బంది వస్తుంది వీళ్ళందరికీ అని చెప్పేసి 1983లోనే చట్టం చేసింది. చట్టం ఇమ్మిగ్రేషన్ యాక్ట్ ఏది బయటికి వెళ్ళి పనిచేసే వాళ్ళకి ఒక రక్షణ కల్పిస్తూ ఏ రకంగా వారికి అక్కడ కాంట్రాక్టర్ వీళ్ళు చేసుకున్న అగ్రిమెంట్లు ఏ రకంగా ధృవీకరించబడాలి, వారికి ఎంత శాలరీ ఇస్తా అన్నారు, ఎంత శాలరీ ఇస్తున్నారు, ఎటువంటి సౌకర్యాలు ఇవ్వాలి, ఇవ్వకపోతే చేయవలసిన ఫిర్యాదులు ఏంటి, దానికి భారత ప్రభుత్వం చేసేది ఏంటి, విధి విధానాలు ఏంటి, ఆ రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఏంటి, ఇవన్నీ ఒక చట్టం ఏర్పాటు చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు మన మిత్రులు చెప్పిన ఝాన్సీ అన్న ఏజెంట్ వారు అప్రూవ్డ్ లీగల్ రిక్రూటింగ్ ఏజెంట్ అవునా కాదా నాకు తెలిసేది కాదు. తెలుసుకోవాల్సింది ఏంటంటే వెంకటరాజు గారు వాళ్ళ మిత్రులు కూడా చెప్పాలి, మీ ఛానల్ ద్వారా కూడా చెప్పాలని ఉద్దేశం నాకు ఏంటంటే emigrate.gov.in, emigrate.gov.in ఆ వెబ్సైట్ కి వెళ్తే దానిలో ఎవరైతే authorised registered agents, RA authorised registered RA and RA ID ఇస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో RA ID ఎవరికి ఉందో లేదో దానిలో చూసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను ఇందాక మీ ఛానల్కి వచ్చే ముందే ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి ఎవరైతే రిజిస్టర్డ్ ఏజెంట్స్ ఆంధ్రప్రదేశ్ లో ఎంతమంది ఉన్నారో అని చూస్తే 36 మంది మాత్రమే రిజిస్టర్డ్ ఏజెంట్స్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్.
ఓకే. ఓకే.
దానిలో ఉదాహరణ చెప్తాను, RA number 4975 Kannan enterprises Visakhapatnam, అలాగే RA 7135 Bismillah travels Kadapa, ఇలాగ 35 మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఫ్రాడ్ చేసే ఏజెంట్స్ లిస్ట్ కూడా పెట్టారు దాంట్లో. ఆంధ్రప్రదేశ్ లో ఎంతమంది ఉన్నారు?
హుహు.
500 మంది ఉన్నారు ఫ్రాడ్ చేసే ఏజెంట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవరైతే వెళ్ళదలుచుకున్నారో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలు రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఆ రిక్రూటింగ్ ఏజెంట్స్ వాళ్ళు సరైన ఆ రిక్రూటింగ్ ఏజెంట్స్ కి లైసెన్స్ నెంబర్ ఇచ్చారు. ఆ లైసెన్స్ నెంబర్ వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ ఆఫీస్ లో డిస్ప్లే చేయాలి.
హ్మ్.
కాకపోతే ఇలా చీటింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాట్సాప్ కాల్స్ ద్వారానో లేకపోతే ఇన్స్టాగ్రామ్ ద్వారా టచ్ లో ఉండి వాళ్ళు సరైన ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండా ఏదో రకంగా వెళ్లే వాళ్ళు మభ్యపెట్టి డబ్బులు లాగేస్తారు.
హ్మ్.
చట్టంలో ఏముందంటే తీసుకువెళ్లే వ్యక్తి దగ్గర నువ్వు మినిమం 25,000 ప్లస్ GST, 18% GST తప్పితే వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకుంటా వీల్లేదు. ఇప్పుడు మిత్రులు చెప్తారు 1.5 లక్షలు ఇచ్చామని చెప్పి, అది చట్ట వ్యతిరేకం.
అవును అవును.
ఏదైతే మీ రిక్రూటింగ్ ఏజెన్సీ ద్వారా వెళ్తే అవన్నీ ఆన్లైన్ ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చారు, మొత్తం అందరూ లింకప్ చేశారు. ఎవరిని? వెళ్ళే వ్యక్తిని, తీసుకెళ్లే వ్యక్తిని, అక్కడ రిక్రూట్ చేసుకున్న ఏజెన్సీని, అక్కడ ఏ ప్రాంతంలో ఉంచుతున్నారు, వాళ్ళ బంధువులు మొత్తం లింకప్ చేశారు. ఆ digital linkup చేసి ఏ సమస్య ఉన్నా సరే ట్రాక్ చేసే విధంగా ఆ అగ్రిమెంట్ కూడా మొత్తం కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా అగ్రిమెంట్ ఉండాలి. వెళ్ళేవాడు సంతకం పెట్టాలి, తీసుకునేవాడు సంతకం పెట్టాలి, ఎంత ఇస్తారో ఉండాలి, మొత్తం ట్రాక్ చేస్తారు.
అవును.
ఏదన్నా ఇబ్బంది వచ్చింది అనుకోండి, వెంటనే వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయొచ్చు. టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు దాంట్లో, అయితే 1800113090. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు, 7428321144. ఇలా అలాగే వెబ్సైట్ మదత్ అని కూడా ఉంది. మదత్ అంటే ఈగల్ గ్రీవెన్స్. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయనుకోండి, వెంటనే ఆ మదత్ వెబ్సైట్ కో లేకపోతే పోర్టల్ కి లేకపోతే మన యాప్ కి వెళ్ళేసి అక్కడ కంప్లైంట్ పెడితే వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. ఇప్పుడు మనం
ఓకే, ఇప్పుడు ఇదంతా.